హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ Bhavani. Welcome to Sri Lakshmi Navaneetha vlogs. ఇవాళ vlog నేను చూపిస్తున్న vlog వచ్చి ఉదయం బ్రేక్ఫాస్ట్ నుంచి మధ్యాహ్నం వంట దాకా అయితే వీడియో తీసానండి. ఎండలు చాలా చాలా దారుణంగా ఉన్నాయి కదా, అందుకని చెప్పి వంటింట్లో ఉండి వీడియోలు తీయడం అయితే అస్సలు అవ్వట్లేదు. అందుకని చెప్పి నాకు వీలైనంత మట్టుకే తీసానండి. చాలా దారుణంగా వేడుంది, ఇంకా వంటింట్లోకి వెళ్ళి స్టవ్ వెలిగించామంటే పని అవ్వట్లేదు ఇంకా. అందుకని చెప్పి ఇది చాలా చాలా చిన్న vlog తీసాను. ఇదేంటంటే ఉదయం లేచిన తర్వాత ఇంట్లో పనులన్నీ చక్కబెట్టుకున్న తర్వాత ఇంట్లో అయితే ఇంకా మినప్పిండి ఉందనమాట. మినప్పిండి అయితే మినపట్టు వేసాను. అలాగే కొన్ని వేరుశనగుళ్ళు, జీలకర్ర, వెల్లుల్లి, పచ్చిమిర్చి, కరివేపాకు, అలాగే టమాటాలు, వీటన్నిటితోని కొద్దిగా రవ్వ పులప వేసి చట్నీ అయితే చేశానండి. ఒక పక్క నేను అన్ని వేయించేసుకుని మిక్సీ జార్లోకి వేసుకుని చట్నీ అయితే మిక్సీ పట్టాను. అలాగే ఇటు పక్క అయితే మినపట్టు వేసాను. ఉదయం అయితే కొన్ని సామాన్లు ఉంటే తోముకుని ఇంకా అలా గట్టు పైన వేసేసాను అనమాట. అది చూపిస్తున్నాను. చాలా పనులు చేయాలనుకుంటున్నాను కానీ ఉదయం లేచిన తర్వాత ఇంకా వేడికి ఒక్కదాని పనులన్నీ చక్కబెట్టుకోవడం నా వల్ల అయితే అస్సలు అవ్వట్లేదండి. చాలా ఉక్కపోత కింద ఉంటుంది కదా, చెమట ఊరికినే దారుణంగా పోతుంది. అందుకని కొనంత నీరసం వచ్చేస్తుంది. ఇక్కడైతే నేను టిఫిన్ వేసానండి. వేసిన తర్వాత ఇంకా నేను చేసిన చట్నీ ఉంది కదా, ఆ చట్నీ అయితే వేసుకుని ఇంకా మా వారు నేను కలిసి టిఫిన్ అయితే తినేసాము. టిఫిన్ తిన్న తర్వాత ఇంకా తినైతే ఉదయాన్నే ఈరోజు కొంచెం పెందలాడనే డ్యూటీకి వెళ్ళిపోయారు. కూర కూడా తీసుకొచ్చి ఇవ్వలేదు. ఇంకా తను డ్యూటీకి వెళ్ళిన తర్వాత టిఫిన్ చేసిన సామాన్లు ఉంటే కడిగేసుకుని వాషింగ్ మిషన్ ఆన్ చేశాను. బట్టలు అయిపోయినాయి. ఆ బట్టలు కూడా జాడించేసి బకెట్లో పెట్టుకున్నాను. ఇవైతే ఇప్పుడు ఇంకా మేడపైకి వెళ్ళి ఆరేసి రావాలండి. ఇంకా మేడ మీదకి వెళ్ళి బట్టలు ఆరేసి అయితే వచ్చానండి. బట్టలు ఆరేసి వచ్చిన తర్వాత వంట అయితే మొదలు పెట్టాను. ఇక్కడ ఏంటంటే ఇంట్లో వంకాయలు ఉన్నాయి. చెప్పాను కదా ఉదయాన్నే డ్యూటీకి వెళ్ళారు, కూర తీసుకురాలేదని చెప్పి. ఇంక ఇంట్లో వంకాయలు ఉన్నాయి, టమాటాలు ఉన్నాయి కదా అని చెప్పి వంకాయ టమాటా కర్రీ చేద్దాం అని చెప్పి అయితే వంట స్టార్ట్ చేసుకున్నాను. ఒక పక్క రైస్ అవుతుంది, ఇంకొక పక్కన అయితే ఇక్కడ వంకాయ టమాటా కర్రీ అయితే చేస్తున్నానండి. ఇది ఏంటంటే స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని దానిలోకి ఉల్లిపాయ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు వేసుకుని మగ్గించుకోవాలి. అలా బాగా ఆయిల్లో మగ్గిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వంకాయ ముక్కలు వేసుకుని బాగా మగ్గనిచ్చి, మగ్గిన తర్వాత ఉప్పు, కారం, పసుపు వేసుకుని బాగా మగ్గాక 2 టమాటాలు, అలాగే కొద్దిగా చింతపండు అనమాట, రవ్వ పులుప, అవన్నీ కూడా చక్కగా వాటర్తో మిక్స్ చేసేసుకుని పిసుక్కుని రసంలాగా వేసుకున్నాను. అలా కర్రీని అయితే చక్కగా వండేసానండి. వంకాయ టమాటా కర్రీ తయారైపోయింది, చాలా సింపుల్. ఇంకా తర్వాత వంట అయిన తర్వాత అయితే ఇంక ఈ లోపు మా వారు వచ్చారండి. వచ్చిన తర్వాత ఏంటంటే కూర ఏం తీసుకురాలేదు కాబట్టి తను ఫోన్ చేసి అడిగారు, ఇలా వంకాయ టమాటా వండానని చెప్పాను. సరే అయితే గుడ్డట్టు వేసుకోవచ్చు అని చెప్పి గుడ్లు అయితే తీసుకొచ్చారు.
ఒక 4 గుడ్లని గిన్నెలోకి వేసుకుని కొంచెం సాల్ట్ అలాగే కారం వేసుకుని బాగా గిలకొట్టిన తర్వాత గుడ్డట్టు అయితే వేసానండి. వేసిన తర్వాత ఇంకా వంకాయ టమాటా కర్రీ అలాగే వేడి వేడిగా సింపుల్గా గుడ్డట్టు వేసుకుని చక్కగా భోజనం అయితే చేసేసాము. నిజంగా చెప్పాలంటే వంకాయ టమాటా కర్రీ పక్కన గుడ్డట్టు కాంబినేషన్ అయితే చాలా బాగుంది. ఇలా తినేస్తే ఇంక మనకి ఏం అవసరం లేదు. తర్వాత వచ్చి చాలా సింపుల్గా కూడా అయిపోతుంది, టేస్టీగా కూడా ఉంటుంది. ఇలా వేసి ఇంకా మా వారికి అయితే పట్టుకెళ్ళి ఇచ్చేసాను. ఇచ్చిన తర్వాత ఇంక నేను కూడా భోజనం చేసేసి కాసేపు అయితే ఇంకా రెస్ట్ తీసుకుని ఆ తర్వాత సాయంత్రం ఇంట్లో పనులన్నీ చక్కబెట్టేశానండి. ఇంట్లో పనులన్నీ అయిపోయిన తర్వాత ఇంకా పాలు తీసుకొచ్చారు. పాలు కూడా స్టవ్ పైన వేసి కాసేసాను. ఇంతేనండి, చూశారు కదా ఎండలకి vlog చాలా చిన్నగా తీసాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. Thank you.